గత పదేళ్లుగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అమూల్య స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో క్రిస్మస్ పండుగని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జనసేన పార్టీ నాయకులు టోనీబాబు తెలిపారు. నెల్లూరు నగరం టౌన్ హాల్లోని రీడింగ్ రూంలో ప్రీ క్రిస్మస్ సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లు, మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫాస్టర్ ఎఫ్రైన్ పాల్గొని క్రీస్తు సందేశాన్ని అందించారు. ఆయనతో కలిసి టోనీబాబు నిరుపేదలకు దుప్పట్లు, మహిళలకు చీరలు అందజేశారు. ఈ సందర్భంగా Tonybabu, pastor, deputy C M Pawan Kalyan మిత్రుడు శాంసన్లు N three news తో మాట్లాడారు. క్రీస్తు పుట్టుకను కులమతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నామని తెలిపారు. ముందుగా క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు బూదూరు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. ఈరోజు ఫ్రీ క్రిస్మస్ కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగరంలో మన నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుల మతాల అతీతంగా క్రిస్మస్ పండుగ ప్రపంచమంతా జరుగుద్ది. అదేవిధంగా జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో పదేళ్ళ నుంచి క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చి ఆరు నెలలు పూర్తయింది. అదేవిధంగా ఈరోజు ఘనంగా క్రిస్మస్ కార్యక్రమం చేయాలని ఈ కార్యక్రమం చేశాం. ఈ కార్యక్రమంలో మా నెల్లూరు జిల్లాలో ఉన్న, నెల్లూరు నగరంలో చుట్టుపక్కల ఉన్న మహిళలను పిలిచి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా క్రీస్తు సందేశం ఇచ్చింది పాస్టర్ ఎఫ్రాయిం గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి స్నేహితులు శ్యామన్ గారు వచ్చి పాటలు పాడడం జరిగింది. అదేవిధంగా జ్యోతమ్మ గారు వచ్చి కూడా పాటలు పాడడం జరిగింది. వారికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, క్రిస్మస్ పండుగ అంటే ఒక చోట చేరి ఏదో పాటలు పాడుకొని వెళ్ళిపోవడం కాదు, ప్రేమను ప్రకటించడం. దేవుని ప్రేమ ఏ విధంగా ఉంటుందంటే, ఏమన్నా పేదవారికి ఆకలితో ఉంటే అన్నం పెట్టడం, ఎవరికైనా దాహంగా ఉంటే నీళ్ళు ఇవ్వడం, ఎవరికైనా ఇబ్బందుల్లో ఉంటే వారిని పోయి ఓదార్చడం, అదే ప్రేమ. ఈరోజు ఆ ప్రేమను పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. దానికి నిదర్శనం మన్యం ప్రాంత ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు నిలబడి దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో రోడ్లు వేస్తూ ఉన్నారు. అది ప్రేమ. ఆ ప్రేమను మేము కూడా క్రీస్తు ప్రేమలో ఉండి మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లో ఆ వెలుగును ఉండాలని మేము మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై జనసేన.
మూలాపేటలో ఉన్నటువంటి బట్వాడిపాలెం సెంటర్లో ఎల్ బేతేల్ చర్చ్ యొక్క పాస్టర్ గారు నేను, ఎన్ ఎఫ్రాయిం నా పేరు. మా ఈ ఆహ ఈ యొక్క కార్యక్రమానికి పిలిచినటువంటి మా మిత్రులు టోనీబాబు గారి కొరకు వారు ఇచ్చే ఆహ్వానాన్ని బట్టి చక్కగా ఈ కార్యక్రమం జరుగుటకు ఇంతవరకు కూడా చీరల పంపిణీ విషయంలోనూ, కేక్ కటింగ్ విషయంలోనూ అన్నిటిలో కూడా చక్కగా జరిగినందుకు వచ్చిన మిత్రులందరికీ కూడా ఈ యొక్క ప్రత్యేకమైన క్రిస్మస్ యొక్క శుభాలు వారందరికీ కూడా ప్రతి కుటుంబంలో కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వీరందరికీ క్షేమం కలగాలని ప్ర తెలియచేస్తూ మీ అందరూ కూడా మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
నా పేరు వి శాంసన్, పవన్ కళ్యాణ్ గారి మిత్రుణ్ణి. అంటే పవన్ కళ్యాణ్ గారికి టూ ఇయర్స్ సీనియర్ని నేను. తర్వాత మేమిద్దరం చాలా స్నేహితులంగా చిన్ననాటి నుంచి మిత్రులముగా అనేక విషయాల్లో పాల్గొన్నాము. అదేవిధంగా నాకు తెలిసినప్పటి నుంచి టోనీ బాబు గారు చిన్నప్పటి నుంచి మొట్టమొదటి నుంచి మరి పవన్ కళ్యాణ్ అంటే అభిమానంతో, మరి ఆయన మీద ప్రేమతో అలాగనే కొనసాగుతూ అనేకమైనటువంటి సోషల్ కార్యాలు మరి ప్రాంత ప్రజలకు, నెల్లూరు ప్రాంత ప్రజలకే కాకుండా అనేక ప్రజలకు మరి అనేక అవసరాలు నిమిత్తం, పేదల ప్రజల నిమిత్తం ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాడు. మరి రక్తదానం అయితేనేమి అనేక విషయాల్లో కూడా నేను వారితో కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మరి ఈ యొక్క ప్రేమపూర్వకమైనటువంటి మరి సహాయము మరి చేస్తున్నందుకు నీకు నిజంగా టోనీ బాబు గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే చిన్నవాడైనా సరే పట్టు వదలకుండా అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ప్రోత్సహిస్తూ, యువకుల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మరి ఆగకుండా కూడా మరి ప్రేమతో, మరి దేవుని భయము భక్తితో, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ యొక్క అభిమానంతో మరి ఆయన ఆయన స్ఫూ స్ఫూర్తిగా తీసుకొని అనేక కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుగా ఇంకా ముందు ముందు కూడా టోనీ బాబు గారు అద్భుతంగా మరి మంచి ఒక ఉన్నత స్థితిలో మరి ఆయనకి నేను మనవి చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నా స్నేహితుడు, ఆయనకి చెప్పి మరి పవన్ కళ్యాణ్ మరి టోనీ బాబుని మరి ఉన్నత స్థితిలో ఏదైనా ఒక ఒక పొజిషన్లో మరి మరి ఆయనకి ఇస్తే ఇంకా అద్భుతమైనటువంటి పనులు చేసి మన ప్రజలందరికీ దగ్గరై మరి జనసేన పార్టీ నిజంగా జనసేన పార్టీకి ఒక చేయూతగా ఇచ్చి ఆ జనసేన పార్టీలో ఒక అద్భుతమైనటువంటి ఆ కార్యములు చేసేదానికి టోనీ బాబు గారిని వాడాలని మరి నా మిత్రుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.